ఓకే, ఈ మధ్య సైబర్ నేరగాళ్ళ బారిన పడనటువంటి వ్యక్తులు ఎవరు ఉండరేమో. సరే, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు మన పక్కన వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర సైబర్ నేరగాళ్ళు ఉచ్చులో పడే ఉంటారు. చిన్న చిన్న ఏదో ఏపీకే ఫైల్ పంపిస్తారు, లేకుంటే ఇంకేదో అంటారు, ఇంకేదో అంటారు. తెలిసో తెలియకనో ఒక ఏదో ఒకటి ఆలోచించుకుంటున్నాం, దాని మీద క్లిక్ చేస్తే కథం కొంప కల్లాసు, వాళ్ళు మొత్తం ఆగం చేసి పడేస్తారు. మన ఓటీపీలు, మన ఫోన్ అంతా హ్యాక్ అయిపోతుంది. ఏమవుతుందో అర్థమయ్యే లోపల ఉన్న పైసలన్నీ పోతాయి. మరి ఇది చిన్నోళ్లకు పెద్దోళ్ళగా తెలిసినటువంటి పోలీసు వాళ్ళు అట్లే అయ్యారు. నిన్న సజ్జనార్ గారు చెప్తుండే, ఆయన ఫేస్బుక్ ఐడి హ్యాక్ చేసి వాళ్ళ ఫ్రెండ్కి ఎవరికో రిక్వెస్ట్ పెట్టిరంట, నేను చాలా ఆపదలో ఉన్నా 20,000 పంపంటే, మరి ఆయన ఏం ఆలోచించుకుంటా చేసిండో, నిజంగానే ఆపదలో ఉన్నా అనుకున్నాడో, ఆయన 20,000 పంపించిండట. అంటే సజ్జనార్ గారి ఫ్రెండ్ చూడండి, అంటే సజ్జనార్ గారి ఫ్రెండ్ అంటే ఆయన కూడా ఎంతో ఎంతో మంచి ఎడ్యుకేటెడ్, లేకపోతే ఏదో మంచి జాబ్ చేసి ఉంటాడు. అంటే ఏదో ఒక పొరపాటున జస్ట్ మనం ఏదో ఒక చిన్న మనం కొద్దిగా దాని మీద కాన్సన్ట్రేట్ చేయకుండా కొంచెం వదిలేస్తే చాలు, సైబర్ నేరగాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకోపోతారు. అట్లా మరి అటువంటి పెద్ద పెద్ద వాళ్ళు పడ్డారు, అప్పట్లో ఎంపీలు పడ్డారు, ఎమ్మెల్యేలు చాలామంది సైబర్ నేరగాళ్ళ వాళ్ళలో చిక్కినటువంటి వాళ్ళే చాలామంది లక్షల లక్షలు ఓట్టుకున్నారు. సరే, అది ఆ గోల్డెన్ అవర్ అని ఒకటి ఉంటుంది. అంటే మీ ఖాతాల్లో డబ్బులు ఖాళీ అయిన వెంబడే ఆ సైబర్ క్రైమ్కు టోల్ ఫ్రీ కనుక మీరు ఫోన్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళు ఖాతాలను ఫ్రీజ్ చేసేటువంటి అవకాశం ఉంది. డబ్బులు ఇంకా నెక్స్ట్ స్టెప్ కోవు కాబట్టి అవి తర్వాత మీకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఆ గోల్డెన్ అవర్ యూజ్ చేసుకున్నటువంటి వాళ్ళు కొంత రికవరీ కూడా సాధించారు. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే, సినిమా హీరో నాగార్జున ఫ్యామిలీ వాళ్ళు కూడా ఈ సైబర్ నేరగాళ్ళ వల్ల పడ్డారంట. మరి వాళ్ళను డిజిటల్ అరెస్ట్ చేసిరంట. ఇక మరి డిజిటల్ అరెస్ట్ అంటే కూడా ఈ మధ్య చాలా అయింది. అంటే సరే ఇప్పుడు కొద్దిగా అవగాహన వచ్చింది, కానీ సడన్గా ఎవరో మీకు వీడియో కాల్ చేస్తారు, ఆయన పోలీస్ డ్రెస్ వేసుకుంటాడు, మేము సిబిఐ అంటాడు, మీకు సంబంధించినటువంటి వాళ్ళు ఏదో నేరం చేసిరు, వాళ్ళని అరెస్ట్ చేసినాం, వాళ్ళని రిలీజ్ చేయాలంటే మాకు కొంచెం డబ్బు కావాలి, మిమ్మల్ని మీరు మంచి ఒక హోదాలో ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి మేము ముందే మీకు చెప్తున్నాము, ఖచ్చితంగా మేము వాళ్ళని అరెస్ట్ చేసినాం, మీరు ఆ డబ్బులు ఇవ్వాలని. ఇక వాళ్ళను ఆ మైకంలో ఉంచుతారు, ఉంచి ఉన్న కాడికి ఊడ్చుకొని పోతారు. ఆ డిజిటల్ అరెస్ట్ చాలా అయినాయి నిన్నమన్నా. అసలు అటువంటి ఉండదు, డిజిటల్ అరెస్ట్ అనేదే ఉండదు కాబట్టి మీరు దానికి భయపడొద్దని ఎంత అవగాహన చేసినప్పటికీ ఎక్కడో ఒక దగ్గర మనం ఏదో ఆ చిన్న కొంచెం మనం దాని గురించి పట్టించుకోకుండానో దాన్ని కొద్దిగా నెగ్లెక్ట్ చేసినప్పుడు అటువంటి వాళ్ళ బారిన పడుతూ ఉంటాం. మన నాగార్జున ఫ్యామిలీలో కూడా ఎవరో డిజిటల్ అరెస్ట్ బారిన పడ్డారట. ఇక్కడ చూడొచ్చు, సైబర్ చీటర్స్ బారిన పడ్డారు. సుమారు 2 రోజుల పాటు డిజిటల్ అరెస్ట్ చేసిరంట. మరి ఎవరిని చేసిర్రు ఏంటి అనేది డీటెయిల్స్ అయితే చెప్పలే ఆయన. మరి కాకపోతే మా ఫ్యామిలీలో కూడా డిజిటల్ అరెస్ట్ అయింది, 2 రోజుల పాటు వాళ్ళు చేసి వాళ్ళు దాదాపు మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టిరు, పోలీసులకు సమాచారం ఇచ్చే లోపే వాళ్ళు తప్పించుకున్నారని చెప్పిర్రు. మరి డిజిటల్ అరెస్ట్ చేసి వాళ్ళని డబ్బులు డిమాండ్ చేసిర్రా, మరి డబ్బులు ఇచ్చిర్రా ఏంటి అనేది అయితే ఈయన చెప్పలేదు. కాకపోతే నిజంగా చూడండి, అంటే పెద్ద పెద్ద ఫ్యామిలీ వాళ్ళు, హై ఎడ్యుకేటెడ్ వాళ్ళు, అన్నీ తెలిసినటువంటి వాళ్ళు అందరూ కూడా ఈ సైబర్ నేరగాళ్ళు అంటే వాళ్ళు రోజుకో కొత్త రకం టెక్నిక్, అంటే ఇట్లా కూడా చేస్తారా అని మనం ఊహించేటువంటి, అంటే ఇట్లా అవుతుందా అని మనం ఊహించే వరకే వాళ్ళు ఉన్నది తీసుకొని పోతారు. అంత టెక్నాలజీ. ఇంతకుముందు అంటే ఎన్నో దొంగతనాలు చేయాలంటే ఇళ్ళకి వచ్చి తాళాలు వలగొట్టి, బీరువా తాళాలు వలగొట్టి అట్లా చేస్తారు. కానీ ఇప్పుడు అంతా డిజిటల్ పని అయింది. మరి దాంతోపాటు సరే ఇళ్ళల్లో కూడా కొంచెం టెక్నాలజీ ఎక్కువైంది, సెక్యూరిటీ ఉంటుంది, లేకుంటే లాకర్స్ అవన్నీ కొద్దిగా టైట్ అయిపోయినాయి. ఇప్పుడు అంత దొంగలకు కూడా అంత కష్టపడాల్సిన అవసరం లేదు. సింపుల్గా వాడు ఎక్కడ ఉంటారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు, మన ఖాతాల్లో ఉన్నటువంటి ఖాళీ చేసి పడేస్తున్నారు. ఇట్లా రకరకాల టెక్నిక్స్ తోటి వీళ్ళు మరి సైబర్ నేరగాళ్ళు రెచ్చిపోతున్నటువంటి సందర్భంలో అందరూ అయితే జాగ్రత్త ఉండాలి. మరి చూడొచ్చు, ఇట్లా నాగార్జున వాళ్ళ ఇంట్లో కూడా ఎవరో ఫ్యామిలీ మెంబర్ ఎవరో మరి డిజిటల్ అరెస్ట్ బారిన పడి 2 రోజులు ఇబ్బంది పడ్డారట. మరి ఎంత డబ్బులు పోయినాయా, మరి ఏం చేసిర్రు అనేది ఆయన పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వలేదు. మరి మేబీ ఇక 2 రోజులు చేసిరంటే ఖచ్చితంగా ఎంతో అంత డబ్బులు కూడా వసూలు చేసే ఉంటారు. కాబట్టి సరే ఆయన అయితే చెప్తలేడేమో. ఓవరాల్గా నాగార్జున కూడా మరి డిజిటల్ అరెస్ట్ బారిన పడ్డారంట వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు. కాబట్టి జాగ్రత్త అందరూ. అంటే మాకు అవుతుందా, మా దగ్గరకు వస్తుందా అని ఎవరు అనుకోవద్దు. అసలు ఎక్కడ ఏమయ్యేది ఎక్కడ తెలియదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మన జాగ్రత్తే మనను రక్షిస్తుంది.